నా ఆఫీస్ శ్రీకాకుళం నగరంలోని విశాఖ కాలనీలో ఉంది. నేను నా కుటుంబం కిష్టప్పపేటలో ఉంటాం. మీరు ఎప్పుడు ఏ అవసరానికి వచ్చినా అందుబాటులో ఉంటాను. ఒక్క ఛాన్స్ ఇవ్వండి. తన నామినేషన్ రోజు చూపిన ఆదరణ గెలుపునకు నాంది వేశారు. మీ ఆశీస్సులతో ఎమ్మెల్యే చేయండి. ఈరోజే కాదు, మీ అందరి సాయంతో ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత కూడా ఇదే బాణీలో ఉంటాను. నన్ను కలవాలంటే పిఏలు అనుమతి అవసరం ఉండదంటూ శ్రీకాకుళం టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ తనదైన శైలిలో శ్రీకాకుళం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. అలాగే ధర్మాన ఎన్ని కుయుక్తులు పన్నినా ఎన్నికల్లో తాను విజయ దుందుబి మోగించడం ఖాయమని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. కుట్రలపై ఉన్న చిత్తశుద్ధి మున్సిపల్ ఎన్నికలపై లేదని, ధర్మానకు లేదని విమర్శించారు. ప్రజాగళం, బాబు సూపర్ 6 పథకాల ప్రచారంలో గొండు శంకర్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ వారి సమస్యలు వింటూ నేనున్నా అన్న భరోసానిచ్చారు. ఈ సందర్భంగా అరసవల్లిలో శ్రీశయన వీధిలో కుటుంబాలు మొత్తం గొండు శంకర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ నామినేషన్ ఘట్టానికి తరలివచ్చిన ప్రజలను చూసి ఓటమి భయంతో ధర్మాన వెన్నులో వణుకు పుట్టిందన్నారు. ఆ భయంతోనే కుట్రలు కుతంత్రాలకు తెరతీశారని, గొడవలు అల్లర్లు సృష్టించేందుకు పన్నాగాలు పన్నుతున్నారని ఆరోపించారు. మైండ్ గేమ్ రాజకీయాలకు పాల్పడుతున్నారని, ఇప్పటికే 3-4 బృందాలను నియోజకవర్గం నలుమూలలకు పంపారన్నారు. 1,00,000 మంది వచ్చినా తగ్గేదే లేదన్నారు. ధర్మాన కుట్రలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. ఆయన కుట్రలకు సరైన దెబ్బ అరసవల్లి శ్రీశయన వీధిలో తగిలిందని చెప్పారు. ఈ కుట్రలపై ఉన్న చిత్తశుద్ధి మున్సిపల్ ఎన్నికలపై పెట్టి ఉంటే తన కింద కార్యకర్తలు నాయకులు అయి ఉండేవారని ఎద్దేవా చేశారు. కార్యకర్తలు నాయకులు కాకూడదా అని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించి కార్యకర్తలను కార్పొరేటర్లను చేస్తానని ప్రకటించారు. నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని చేయని ధర్మాన ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కూడా మాట్లాడుతూ రానున్నది కూటమి
ఉమ్మడి శ్రీకాకుళం నియోజకవర్గ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న గొండు శంకర్ గారి ప్రచార కార్యక్రమంకి మీ అందరూ ఎంతో ఆదరాభిమానాలతో ఆయన ఘన స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికలు ఈ రాష్ట్రానికి ఎంతో కీలకం. ముఖ్యంగా మన శ్రీకాకుళం నియోజకవర్గానికి నారా చంద్రబాబు నాయుడు గారు కాబోయే ముఖ్యమంత్రి అయితే ఆయన
గొడగలవారి వీధిలో ప్రతి ఇంటింటికి కూడా అపూర్వ స్వాగతం పలికి నాకు నుదుటిని తిలకం దిద్ది కర్పూర హారతులు ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నా దగ్గరికి గతంలో మీరు రావడం జరిగింది, మీ యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. ఏదైతే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగితే ఆర్డీఓ కానీ ఆర్డీఓ సంతకం పెడితే కానీ ఇవ్వట్లేదు, ఎంఆర్ఓ లెవెల్లో అవ్వట్లేదని అన్నారు. కానీ మీకు ఒక మాట ఇస్తున్నాను, మనకి బీసీ డిక్లరేషన్ అని మొన్న నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఒక డిక్లరేషన్ ఇచ్చింది. అందులో ఏంటంటే ఒకసారి క్యాస్ట్ ఇష్యూ అయితే మళ్ళీ శాశ్వతంగా అతను చనిపోయిన వరకు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ వ్యాలిడ్. ఇంకా ప్రతిసారి మీరు క్యాస్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతిసారి మీరు అందరి దగ్గరికి వెళ్ళడానికి లేదు. అందుకు ఒక సమస్య అయితే మీకు తేలిపోద్ది. ఒకసారి మీకు ఇప్పించగలిగితే మళ్ళీ మీరు ఇంకా లైఫ్ లాంగ్ మళ్ళీ పెన్షన్ అయ్యేటప్పుడు మళ్ళీ క్యాస్ట్ తే, రేపు ఏదైనా నామినేషన్ ఇస్తే మళ్ళీ క్యాస్ట్ తీసుకురా, ఏదైనా లోన్ పెడితే మళ్ళీ క్యాస్ట్ తే అని ఉండదు. ఒకసారి మీకు క్యాస్ట్ ఇష్యూ చేస్తే శాశ్వతంగా నా లామినేట్ చేసి ఉంచుకోవచ్చు, ఇంకా అదేం అవ్వదు. అలాగే నేను చేస్తాను. అయినప్పుడు కూడా అది ఎంఆర్ఓ లెవెల్లోనే అయ్యే ఇంటింటి కార్యక్రమం ఇంత దిగ్విజయంగా మీరు ఏర్పాటు చేసినందుకు ముందుగా ఇన్ఛార్జి మణి గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గారికి, ప్రధాన కార్యదర్శి నాగభూషణ్ గారికి, మాజీ రాష్ట్ర కార్యదర్శి పివి రాణన్ గారికి, అలాగే మత్స్యకార నాయకులు నరసింహమూర్తి గారికి, నేను టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే ఇక్కడ 7 రోడ్ జంక్షన్ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవయ్య గారికి, ఇన్ఛార్జ్ వాళ్ళ ఫ్యామిలీ నుండే ఆ దేవయ్య గారికి, అలాగే రోణంకి కళ్యాణ్ గారికి, జగన్ గారికి, కోటన్నకి, అలాగే తిరుమలన్నకు, అలాగే పార్వతీశం గారికి, కమలమ్మకి, రమమ్మకి, ప్రసాద్ గారికి, రాజు గారికి, రాంబాబు గారికి, సుశీలమ్మకి, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక, ఎందుకు తక్కువ మంది ఉన్నారు కానీ చెప్పవచ్చు, అందరికీ పేరు పేరున ఈవేళ కొద్దిగా టైం ఉంది కానీ చెప్పవచ్చు. అలాగే సిట్టుబాబు మేసర్కి, మన ఇప్పిల్ రమణన్నకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. దొంగ శ్రీధర్ అన్నయ్య, తెలుగుదేశం ఎలాగే ఎన్టీఆర్ పేరాభిమాని, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న భారీ ఎత్తున అందరూ తరలి వచ్చి దిగ్విజయం చేసినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రానున్న 15 రోజులు మనం అందరం కష్టపడి ఈ వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం కూడు గుడ్డ నీడ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నినాదంతో పెట్టారో ఆ ఆశయ సాధన దిశగా పోతున్న చంద్రన్నకు అలాగే లోకేష్ అన్నకు మద్దతుగా కూటమి అభ్యర్థినైన నన్ను మీరు గెలిపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మనందరి భవిష్యత్తు బాగుంటది. అలాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందిన పదంలో చెందుతుంది. రేపు మనం అందరం కూడా మంచి సంక్షేమ పథకాలు అలాగే వార్డుల్లో కూడా డెవలప్ చేసుకోవచ్చు, టౌన్ కూడా డెవలప్ చేసుకోవచ్చు కూడా, పట్టణాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఏవైతే సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఆడవారికి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ, అలాగే 1500 చొప్పున ప్రతి నెల పెన్షన్ మాదిరిగా వేయడం, ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్తే 15,000 రూపాయలు ఇవ్వడం, అలాగే నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగ రూపకల్పన 20 లక్షల ఉద్యోగాల రూపకల్పన, ఒకవేళ లేట్ అయితే వాళ్ళకి నిరుద్యోగ భృతి 3,000 ఇవ్వడం, అలాగే రైతు భరోసా ఇది ఉంటే భూమి ఉంటే 20,000, అలాగే పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ అది ఏప్రిల్ మే జూన్ ఈ 3 నెలల్లో 1000 చొప్పున ఇస్తూ జూలైలో ఏదైతే ఉందో 4,000 ఈ 3,000 7,000 రూపాయలు ఇచ్చి, అలాగే వికలాంగులకి 4,000 3,000 6,000 రూపాయలు చేస్తూ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ రానున్న ఎలక్షన్లో వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా అందరూ కష్టపడి ఇంకా మిగతా వారికి కూడా చెప్పి ఆ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులైన నన్ను అలాగే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని మీరు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా.